హలో అండి, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నానండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా విజిట్ చేసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ మన వీడియో వచ్చేసి గుమ్మడి వడియాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, రెండు పెద్ద సైజు గుమ్మడికాయలను తీసుకుని చక్కగా వాష్ చేసుకుంటున్నారు. దానిపైన ఉన్న తెల్ల పొర ఉండకూడదండి, అది మంచిగా పోయే వరకు కడుక్కోవాలన్నమాట. ఇదిగో ఈ విధంగా మంచిగా వాష్ చేసుకున్నాక పల్చటి క్లాత్ వేసుకుని వాటిని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలండి. కొంతమంది ఇలా కట్ చేసుకోవడం కొంచెం శ్రమ అవుతుందని కచ్చా పచ్చాగా మిక్సీ పట్టేసుకుంటూ ఉంటారండి. అలా కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవడం కన్నా ఇలా కొంచెం శ్రమ అయినా కూడా మంచిగా ముక్కల కింద కట్ చేసుకున్న వడియాలు పంటికి తగులుతుంటే వేపినప్పుడు అబ్బా మంచి భలే ఉంటుందండి. అది మీరు మరి ఎప్పుడైనా గుమ్మడి వడియాలు తిన్నారో లేదో నాకైతే తెలియదు, కానీ నేనైతే కనుక చాలా ఎంజాయ్ చేస్తానండి. ఆ గుమ్మడి వడియాలు ఇలా ముక్కలు పంటికి తగిలినప్పుడు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి హెల్త్కి కూడా చాలా మంచిదండి వడియాలు తినడం వల్ల. ఇలా చిన్న చిన్న ముక్కల కింద అంతా కట్ చేసేసుకున్నాక వీటిని కొలుచుకుంటారండి. చక్కగా కొలుచుకుని దాన్ని బట్టే పప్పు అనేది వేసుకుంటారు. ఇక్కడ చూశారు కదా, ముక్కలైతే కొలుచుకుంటున్నారు. అది కొంచెం అంటారండి. దాంతో కరెక్ట్గా 3 కుంచాలు అయినాయండి. 2 గుమ్మడికాయలకి 3 కుంచాలు ముక్కలు అయినాయి అనమాట అండి. దాన్ని కొంచెం అంటారు. ఇప్పుడు అందులో పసుపు ఇంకా ఉప్పు వేసి మంచిగా కలుపుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇక్కడ పసుపు ఇంకా ఉప్పు వేస్తున్నారండి. ఆ క్లిప్ అయితే మిస్ అయింది. కొంచెం పసుపు, తగినంత ఉప్పు వేసుకోవాలండి. అదిగో చూసారు కదా, మంచిగా ముక్కలంతటికి ఆ పసుపు ఉప్పు పట్టేలాగా మంచిగా కలపాలండి. అలా మంచిగా కలపడం వల్ల ఏంటంటే ఇంకా ఎక్సెస్ వాటర్ అది ఉంటే అదంతా బయటకు వెళ్ళిపోతుందన్నమాట. ఇప్పుడు దాన్ని ఒక మూటలాగా కట్టుకుని దాన్ని తాడుతో కట్టేసుకుంటున్నారండి. విడిపోకుండా, మళ్ళీ ముక్కలు అవి కింద అది పోతాయి కదా, విడిపోతాయి. అందుకని చక్కగా తాడు పెట్టి చక్కగా కట్టేసుకుంటుంటే చూసారా, ఇక్కడ ఎక్సెస్ వాటర్ అంతా అయితే బయటికి వెళ్ళిపోతుందండి. ఇక్కడ చూస్తే మీకు తెలుస్తుంది, చాలా వాటర్ అంటే చాలా వాటర్ వస్తుందండి అందులోంచి. వాటర్ అంతా పోవాలి. ఇదంతా మార్నింగే చేసేసుకున్నారు కాబట్టి నైట్ వరకు కూడా ఎంత వాటర్ అయితే వెళ్ళిపోవాలో అంత వాటర్ వెళ్ళిపోతుందండి. మొత్తం అందులో ఉన్న ఎక్స్ట్రా వాటర్ అంతా వెళ్ళిపోతుంది. నైట్ వరకు కూడా దీనిపైన బరువు పెట్టేసి ఉంచేస్తారనమాట. ఒక 2-3 రాళ్ళు పెడుతున్నారండి దీనిపైన. అంటే చాలా ఎక్కువ బరువు పెడుతున్నారనమాట. ఇంకా ఎక్సెస్ వాటర్ అందులో ఏమీ ఉండకుండా ఇంకొక 2 రాళ్ళు కూడా పెట్టి చక్కగా దానిపైన ఉంచుతున్నారు.
ఇలా రాత్రి వరకు చేస్తారండి. రాత్రికి ఇక్కడ చూసారు కదా, 3 తవ్వలు ముక్కలకి 2 తవ్వలు పప్పు నానబెట్టుకుంటున్నారు. ఈ పప్పే నానబెట్టుకోండి. మినపగుళ్ళు అయితే కొంచెం గట్టిగా వస్తాయండి వడియాలు అనేది. అందుకని మినపప్పు పొట్టు పప్పే నానబెట్టుకోండి. పచ్చిమిర్చి కచ్చా పచ్చాగా, అలాగే చిన్న అల్లం ముక్క కూడా ఒక 50 గ్రాముల అల్లం ముక్క, ఒక పావు కేజీ పచ్చిమిర్చి కచ్చా పచ్చాగా మిక్సీ పట్టేసుకుని అందులో కలుపుకుంటున్నారండి పిండిని. పిండిలో కొంచెం వాటర్ తక్కువగానే వేయాలండి. ఇక్కడ తక్కువగా అంటే గారెల పిండి ఎలా వాడుకుంటాం అలా ఆడుకోవాలి. అందులో ఈ ముక్కలు చూసారా, రాత్రి అంతా కూడా ఫ్యాన్ కింద పెట్టేశారండి. అంటే నైట్ వరకు కూడా గుడ్డలో పెట్టేసి ఉంచేశారు. వాటర్ అంతా పోతుంది. ఇంకా ఎక్సెస్ వాటర్ తడి పొడి ఎక్కడైనా ఉంటుందేమోనని ఫ్యాన్ కిందకి తీసుకెళ్ళి చక్కగా ఆరబెడితే చూసారా ఎంత మంచిగా ఆరిపోయాయో. ఇంకెక్కడ అసలు తడి అనేది మనకు డౌటే లేకుండా మంచిగా ఆరిపోయాయి. వాటిని తీసుకొచ్చి ఇక్కడ పిండిలో వేసేసారు. అలాగే ఇందులో ఎక్స్ట్రాగా పచ్చిమిర్చి ఇంకా అల్లం కూడా కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకుని వేసేసారండి. ఇక్కడ కొంచెం సాల్ట్ తక్కువైతే చూసుకోవచ్చండి. ఒక్కసారి టేస్ట్ చూసుకుని ఒకవేళ ఉప్పు ఇంకా కొంచెం పడుతుంది అంటే ఇక్కడ వేసుకోవచ్చండి. మనం గారెల పిండిలో కూడా ఉప్పు వేస్తామండి, తగ్గించి వేసుకోవాలి. ఎందుకంటే ముక్కలకి ఆల్రెడీ పసుపు ఉప్పు పట్టించాము. అలాగే గారెల పిండిలో కూడా కొంచెం ఉప్పు తగ్గించి వేసుకోవాలి. తరువాత ఇక్కడ కూడా ఒక్కసారి చెక్ చేసుకుంటే మీకు అవి రెండు కూడా కలిపి సరిపోతుందా లేదా అనేది చూసుకుని ఎక్స్ట్రా కావాలనుకుంటే ఇక్కడ యాడ్ చేసుకోవచ్చండి. కొంచెం సాల్ట్ ఏదైనా ఎక్స్ట్రా కావాలి అనుకుంటే. చూసారు కదా ఎంత మంచిగా కలుపుతున్నారో. ఇలా కలపడం వల్లే మనకి గుల్లగా వస్తాయండి వడియాలు అనేది. ఇలాంటి ప్లాస్టిక్ పేపర్ ఒకటి తీసుకుని దానిపైన వడియాలు ఆరబెట్టుకోవడం వల్ల మనకి ఈజీగా రిమూవ్ అవుతాయి అన్నమాట అండి. చూస్తున్నారు కదా, చేయి తడి చేసుకుంటూ ఈ సైజ్ పెడితే అవి పువ్వుల్లా విచ్చుకుంటాయండి. నిజంగా ఆయిల్లో వేయగానే ఎంత మంచిగా విచ్చుకుంటాయో, చాలా క్రిస్పీగా ఇంకా గుల్లగా వస్తాయండి. చాలా అంటే చాలా బాగుంటాయి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి ఇదే విధంగా, మీకు ఖచ్చితంగా నచ్చుతాయండి గుమ్మడి వడియాలు. మన హెల్త్కి కూడా చాలా మంచివి కాబట్టి తప్పకుండా ఈ వీడియోని మాత్రం మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఒక 2 రోజులు వీటిని ఎండబెట్టాలండి. ఎండబెట్టిన తర్వాత చూసారు కదా ఈ విధంగా ఎండిపోతూ ఉంటాయి. నైట్ టైము వీటిపైన ఏదైనా కవర్ చేసేసుకుంటున్నారండి. అంటే ఏదైనా వాలుతుందా ఏమన్నా పాడు చేస్తాయా అని చెప్పి కవర్ చేసుకుని అలాగే డాబా పైన ఉంచేస్తున్నారు. 2 రోజుల్లో అయిపోయాక ఇది విధంగా మళ్ళీ వెనక్కి తిప్పుకుని కూడా మంచిగా 2 రోజులు ఆరబెట్టుకుంటే ఇలా రెడీ అవుతున్నాయండి.
చూసారు కదండి ఇవాళ మన video. Please like, share and subscribe our channel. Thank you. Thanks for watching this video.